Hello all, welcome back to Indradhanassu channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి వినాయక చవితి వచ్చేస్తుంది కదా, ప్రసాదాలు ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నీ ప్లాన్ చేసుకుంటుండొచ్చు. మరి ప్రసాదాలని ఈజీగా ఎలా చేసుకోవచ్చో మీకు వివరిస్తూ ఏమేం ప్రసాదాలు ఎలా చేయాలో కూడా చెప్తాను. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ముందుగా ఒక మంచి మాట చెప్పడం అలవాటు నాకు. మరి వినాయక చవితి ఇలా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకోవాలి, వాళ్ళు అలా చేసుకుంటున్నారు, ఆడంబరాలుగా చేసుకుంటున్నారు, మనం ఇలా చేసుకోవట్లేదని బాధపడే వాళ్ళ కోసం ఒక్కటే చెప్తున్నాను. ఎవరైనా సరే మనము అమ్మమ్మలు నానమ్మలు మన పూర్వం వాళ్ళు వ్రతాలు ఎలా చేసుకునేవారో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆడంబరాలు, రిటర్న్ గిఫ్ట్లు ఇవన్నీ అవసరం లేదండి. పసుపు వినాయకుడిని పసుపు గౌరమ్మని చేసుకుని చిన్న వినాయకుడిని తీసుకొచ్చి మంచిగా పూలతో పళ్ళు పెట్టి పూజ చేసుకొని కథ చదువుకుని అక్షింతలు వేసుకున్నా మనకి వినాయక చవితి మంచిగా జరుపుకున్నట్టే. నేనైతే 3 సంవత్సరాల నుంచి కలసం కూడా పెట్టుకోలేదు. నాకు వీలు కాలేదు, కుదరలేదు, నాకు ఎన్నో రీజన్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు. నేను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో సింపుల్గానే పూజ చేసుకున్నా. కానీ పోయిన సంవత్సరం మాత్రం కలసం పెట్టుకుని కొంచెం పూజ చేసుకుని ప్రసాదాలన్నీ చేసుకున్నాను. కాకపోతే మనం ప్రసాదాలు పెట్టలేదు, అన్ని రకాల ప్రసాదాలు చెయ్యాలి ఇలా రూల్స్ ఏమీ లేవండి. మనకి తోచినట్టు చేసుకోవచ్చు. కాకపోతే ఆ రోజు మంచిగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని మంచిగా కథ చదువుకుని అక్షింతలు వేసుకోండి, సరిపోతుంది. మరి ప్రసాదాలు అయితే ఏం చేస్తారో ఆ విషయం కూడా చెప్తాను. ముందుగా అయితే మనకి వినాయక చవితి అంటే కుడుములు, అలాగే బెల్లం తాలూకులు, పాయాసం, పరమన్నం, ఇలా ఏదైనా సరే బియ్యపిండి బెల్లంతోకి సంబంధించిన ప్రసాదాలు అయితే చేసి పెడతాం. వినాయక చవితికి కుడుములే పెడతారంట, బెల్లం తాలూకులే పెడతారంట కాదు. బియ్యపిండి బెల్లంకి సంబంధించిన పరమన్నం కానీ బెల్లం తాలూకులు కానీ ఏ ప్రదేశానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి వచ్చిన వంటలు చేసి పెడుతూ ఉంటారు, అంతేనండి. మరి కంగారు పడిపోయి ఇన్ని రకాలు పెట్టాలి, అంతే చేయాలి, అదే చేయాలని లేదు. మరి పులిహార అనుకోండి, మీకు ఏ పులిహార వస్తే నిమ్మకాయ పులిహార వస్తే నిమ్మకాయ పిండేసి ఈజీగా చేసుకోండి. కొంచెం ఇష్టం అంటే టైం ఉందంటే చింతపండు పులిహార, అలాగే మామిడికాయ సీజన్ ఉంటే మామిడికాయ పులిహార, అలాగే కొంచెం అన్నం వండిన దాంట్లో కొంచెం అన్నం తీసి పెరుగు కలిపి పోపేస్తే మిరియాలు పొడేసి దద్దోజనము, ఇలా 4-5 ప్రసాదాలు అయిపోతాయి. కొంచెం మినపప్పు నానబెట్టుకుంటే గారెలు, స్వీట్ గారెలు, తీపి గారెలు అంటారు కదా, అవి పాకం గారెలు అన్నమాట. అవే కాక కొంచెం పచ్చిమిరపకాయ ఉల్లిపేసుకుంటే ఈ గారెలు, ప్లెయిన్ గారెలు, ఇంకా ఆవడ కొంచెం పెరిగేసి పోపేసుకుంటే ఆవడలు, ఇన్ని రకాల ప్రసాదాలు అయిపోతాయి. ఇలా తయారు చేసుకుంటే, మనం ప్లాన్ చేసుకుంటే ఎక్కువ ప్రసాదాలు చేయాలనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. అలా ఇలా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. దేవుడు ఎప్పుడు నాకు ఇన్ని రకాలు పెట్టాలి, ఇలా పెట్టాలి అనలేదు. భక్తి శ్రద్ధలతో మంచిగా పూజ చేయాలి.
ఇప్పటికే నా ఛానల్లో అన్ని రెసిపీస్ చాలా 365 ఎబో ఉన్నాయండి. అందుకే నేను ఆ రెసిపీస్ లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను. మీరు చూసి తప్పకుండా అందులో చూసి చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఈ ఇంద్రధనుసు ఛానల్లో రెసిపీస్ అన్నీ ఈజీ వేలో టేస్టీగా ఎలా చేసుకోవాలో అనేది ఉంటుంది. నా వీడియోస్ రీచ్ అవ్వలేదు కాబట్టి నేను ఇలాగా సింపుల్గా ఆ రెసిపీస్ ఎలా చేసుకోవాలనేది లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇందులో ఇప్పుడు ఈ వీడియో చూడంగానే డిస్క్రిప్షన్లో లింక్ చూసి చేసుకోండి. హ్యాపీ వినాయక చవితి.